వాగ్దానం ప్రకారం బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ని చట్టబద్ధత చేస్తాం చట్టసభల్లో కానీ అన్ని రంగాల్లో కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి ఆ రోజు అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ ఏదైతే మన మోసపూరిత కోసపురితాలనే తల్లి బయటపెట్టింది వాస్తవానికి కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ మీద ఢిల్లీ పెద్దలు కూడా వచ్చి వాగ్దానాలు చేయడం జరిగింది దానికి అనుగుణంగానే ఇవాళ స్థానిక సంస్థలు దగ్గరకు ముంచుకొస్తున్న సమయంలో ప్రభుత్వం ఏర్పాటై పంతొమ్మిది నెలలు జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికలపై వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీ మోసపూరిత ఎత్తుగాడల కోసమే దీన్ని దాల్చింది బీసీలకు చట్టబద్ధత చేసి నలభై రెండు శాతం ఇవ్వాల్సింది పోయి మరి ఆర్డినెట్స్ పేరు మీద కొత్త నాటకాన్ని దిగింది మరి ఆర్డినెన్స్ ద్వారానే స్థానిక సంస్థల ఎన్నికలు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనుకుంటే మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపాల్సిన అవసరమే ఉండదని ఈ సందర్భంగా మేము భావిస్తున్నాం మీరు పంపించింది ఎట్లా అమలు కాదని తెలిసి బీజేపీ పార్టీ ఓబీసీ మైనార్టీ గెలిచింది కనుక ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు దగ్గంగా మాట్లాడడం జరిగింది ఇస్లో ముస్లిం మైనార్టీలను చేర్చిన వరక లెక్కలు సరిగా లేవు డివైడ్ చేసి ఇవ్వండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్న వాళ్ళ మంత్రులతో చెప్పించడం కూడా జరిగింది ఇదంతా కూడా ఒక జగన్నాటకం ఎట్లా బీసీలకు ఇదంతా జరగదు ఇది కాదు కేంద్రం ఎట్లా ఒప్పుకోదని చెప్పి రేవంత్ రెడ్డి సర్కారు అసెంబ్లీలో తీర్మానం చేసి చేతులు దులుపుకున్నది కేవలం మరి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని చట్టబద్ధత లేని ఆర్డినెన్స్ని తీసుకొచ్చి గవర్నర్ ద్వారా ఒక జీవోను తీసుకొని మరి దాని ద్వారా చలామణి చేద్దామంటుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి పడుతున్నది బీసీ నేతలకు కూడా ఇలా సోకి లేదు చట్టబద్ధత లేని ఈ రిజర్వేషన్ని మనం ఎట్లా అంగీకరిస్తాం మరి వాళ్ళు వెళ్ళి ఆయన బొకేలిచ్చి బీసీ సంఘం నాయకులంతా కూడా అమాయికులుగా లాగా గొర్రెలలాగా తల లూపుతున్నారు తప్ప దీని మీద లోతైన విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది మరి ఇది న్యాయపరమైనటువంటి చిక్కులు వస్తాయి తప్పకుండా కేవలం టీఆర్ఎస్ పార్టీని బదలాం చేయడానికి రేవద్ సర్కార్ అల్లుతున్నటువంటి కుద్రలు ఎట్లాగో ఎన్నికల లోపల ఎవరైనా కోర్టుకు వెళ్తే బీఆర్ఎస్ వాళ్ళని దీన్ని ఆపేసి ప్రయా ఆటగాడుతుంది ఇప్పటికైనా బీసీ సమాజం అందరూ కూడా కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది చరిత్ర తిరగరాసిన బీసీల రిజర్వేషన్ చట్టబద్ధత కాదు అనేది స్పష్టమవుతుంది కేవలం ఇది వాళ్ళ అధికారం తేలికొచ్చుకోవడానికే కాంగ్రెస్ ఆస్తున్నటువంటి డ్రామా తప్ప ఇందులో ఎలాంటి నిజం లేదనేది ఇది తీసుకురావాల్సిన అవసరం ఉంది సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం యాభై శాతానికి మించితే తప్ప మరి చట్ట సవరణ ఉండదు అరవై రెండు శాతమే తప్ప ఇందులో చట్టాన్ని సవరించే విషయమే లేదు పార్లమెంటులో మరి ఎన్నో కార్మిక చట్టాలను మరి రైతాంగ చట్టాలని అన్నింటినీ కూడా కట్టెల వ్యవధిలోనే మరి పాల్ చేసుకొని వాళ్ళకి అనుకూలంగా కార్మిక కర్షట మీద పాలన పోడానికి అయితేనేమో బిల్లులు పాల్ చేస్తారు మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అంత చిత్తశుద్ధి ఉంటే మరి వాళ్ళు ఈ రాష్ట్రాల దేశంలో చాలా రాష్ట్రాల్లో కూడా వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నాయి మరి బీసీల మీద నిజంగా రాహుల్ గాంధీకో కళ్యాణకో ముఖ్య మరి రేవంత్ రెడ్డిని పసుకు జరిపి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా ఇంక బీసీని చేయాలి మరి వాళ్ళు చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డిని దిగిపోయి మరి బీసీ చేస్తే అప్పుడు నమ్ముతుంది కాంగ్రెస్ పార్టీ నిజంగా చిత్తశుద్ధి ఉందా లేదా నిజంగా బీసీ కోటాన్ని అమలు చేయాలంటే రాజకీయంగా చిత్తశుద్ధి ఉండాలి కాంగ్రెస్ పార్టీ అనేది చిత్తశుద్ధి లేని పార్టీ అది కల్సమైనది విష పార్టీ విషపూరితమైనటువంటి పార్టీ గొప్పలు చెప్తారు మేము తెలంగాణ రాకపోతే ప్రక్షాళన చేస్తామని చెప్తారు కానీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాష్ట్రంలో రైతాంగం ఎరువుల కొరతతోన తీవ్ర ఇబ్బందులు పడుతుంటే ఈ రాజకీయ డ్రామా తెరలేపింది ఈ మంత్రులంతా ఏం చేస్తున్నారు కేవలం ఒక ఆధార్ కార్డుకు ఒక యూ వ్యవస్థ ఇస్తారా ఒక రైతుకి వంద ఎకరాలకు ముందు ఒకటే ఆధార్ కార్డు ఉంటుంది కదా మరి ఆ సోకి లేకుండా ఇలా ఎకరాకో బస్త ఇవ్వాలి కానీ ఈ ఆధార్ కార్డుకు బస్త ఇచ్చే దుస్థితి తీసుకొచ్చి నేను కొట్టలేదని చెప్తారు వర్షాకాలం సీజన్లో డెంగ్యూ వ్యాధులతో ప్రజలంతా కూడా తీవ్ర జ్వరాలతోనే ఇబ్బందులు పడుతుంటే మరి మధులు ఎలాంటి చర్యలు తీసుకోకుండా వైద్యపరంగా ఎలా వాళ్ళు ఒప్పని మాట్లాడుతున్నారు కానీ క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా ప్రజల పట్ల ప్రైవ కానీ ప్రభుత్వ రంగం కనిపించే విధానంలో కానీ వాళ్ళకి ఎటువంటి అవగాహన కానీ బాధ్యత కానీ లేదు కనుక కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ గాయా వంచనా బీసీలందరూ కూడా గుర్తించాలి ఇది కేవలం ఎన్నికల కోసం చేసే డ్రామా తప్ప ఉంటే ధైర్యం ఉంటే కేంద్రాన్ని ఒప్పించి చట్టబద్ధత చేయండి ఆ చట్టబద్ధత అయిన తర్వాతనే స్థానిక ఎన్నికలకు ఎన్నికలు నిర్వహించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేసింది పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పేసి తీర్మానం చేసి అది గవర్నమెంట్ తరఫున ఒక ఆర్డినెన్స్ జారీ చేయడం జరిగిందని చెప్పేసి మన బీసీ సంఘాల నాయకులు మరి ముఖ్యమంత్రి వాళ్ళ వెళ్ళి ఇచ్చి అభినందన చేసి మరి ఊరూరా కారాశ నిషేధకాలు చేయడం జరిగింది ఈరోజు ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్లు అనేవి ఉత్సవ విగ్రహాలుగా మారినాయి అర దానికి మీరు రిజర్వేషన్ కల్పించి దండగా అని చెప్పేసి మా అభిప్రాయం ఈరోజు గణాంకాలకు వెళ్తానంటే జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం మేము రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కల్పిస్తామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ పేరిట ఆ రోజు డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది ఆధారపదరగా ఒకరి భుజం మీద తుపాని పెట్టి కాల్చాలన్న ఉద్దేశంతోన ఆ రోజు అసెంబ్లీలో తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపించడం జరిగింది రాష్ట్రపతికి పంపించిన తర్వాత అక్కడి నుంచి ఆ బిల్లు పార్లమెంట్లో చట్టబద్ధత పొందాల్సిన అవసరం ఉంటుంది ఆ చట్టబద్ధత పొందిన తర్వాతనే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు జరుగుతాయి కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కొత్త నాటకానికి తెరలేపింది ఇవాళ మోడీ గారి మీద ఈ చట్టబద్ధత వాళ్ళే కల్పించాలి మేము తీర్మానం చేసి పంపినామని ప్రజలను అదేవిధంగా మోసం చేయడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ యత్నిస్తుంది వాస్తవంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా చట్టబద్ధత కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని మేము సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా బిఆర్ఎస్ పార్టీ ఆనాడు ముప్పై నాలుగు శాతం బీసీ రిజర్వేషన్లను చట్టబద్ధ కనిపించడానికి ఆ రోజు ఆర్డినెన్స్ తెచ్చినప్పటికీ కేంద్ర స్థాయిలో పార్లమెంట్ లో చట్టబద్ధత లేకపోవడం ఆ రోజు దిగిపోవడం జరిగింది ఇవాళ మొత్తం బీసీ కులకరణ సర్వే ప్రకారం ఇవాళ యాభై రెండు శాతం బీసీలు ఉన్నారని ఒక సర్వే ద్వారా తెలియడం జరిగింది కానీ ఆ సర్వేను గుట్టాఖలు చేస్తూ ఇవాళ నలభై రెండు శాతం శాతం మాత్రమే ఉన్నారని చెప్పి ఇవాళ వాళ్ళు చెప్పడం జరిగింది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ నలభై రెండు శాతానికి కూడా చట్టబద్ధత లేకుండా కేవలం ఆర్డినెన్స్ అనేది ఒక కొత్త నాటకం దానికి ఎటువంటి చట్టబద్ధం ఉండదు కాబట్టి ఖచ్చితంగా పార్లమెంటులో నలభై రెండు శాతం చట్టబద్ధం కల్పించిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు వెళ్లాలని టిఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం మీ సోనియా గాంధీ గారు మీ రాహుల్ గాంధీ గారు మీ రాష్ట్ర నాయకులు జాతీయ నాయకులు వచ్చి డబ్బా కొట్టేలా బీసీలకు ఖచ్చితంగా నలభై రెండు శాతం ఇస్తా ఉన్నారు బీసీలందరూ కూడా అప్రమత్తతో ఉండాలి ఇవాళ ప్రభుత్వం మసిపుసి మారేడుకాయ చేస్తుంది కాబట్టి బీసీలంతా ఏకమై మనందరం కూడా స్థానిక సంస్థల ఎన్నికలు లోపల నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు వెళ్లాలని అన్ని పార్టీలు అన్ని ప్రజా సంఘాలు అన్ని కుల సంఘాలు కూడా డిమాండ్ చేయాలని సందర్భంగా మనం చేస్తూ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ పరంగా కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధం కల్పించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మా జిల్లా అధ్యక్షుడు దబ్బియాదవ్ గారు